నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో సిపిఎం ఇల్లెందు మండల కమిటీ ఆధ్వర్యంలో షాహిద్ భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురువుల వర్ధంతి సందర్భంగా గత 5 రోజులుగా లౌకిక సందేశ యాత్ర నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ఆదివారం సాయంత్రం భగత్ సింగ్ 94వ వర్ధంతిని పురస్కరించుకొని ఇల్లెందు జగదంబ సెంటర్ నుండి కొత్త బస్టాండ్ వరకు ప్రధాన రహదారిపై కాగడాల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం కొత్త బస్టాండ్ సిపిఎం స్తూపం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఎం పార్టీ ప్రముఖ నాయకులు పాల్గొని మాట్లాడుతూ భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురువుల త్యాగాలను గుర్తు చేస్తూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులని కొనియాడారు. వారి సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో ప్రతి కామ్రేడ్ ముందుకు నడవాలని పిలుపునిచ్చారు.
ఫోన్ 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 ముందు పోండి అక్క, ముందు పోండి.
తండ్రితో చిన్నప్పుడు పొలముకెళ్ళినప్పుడు విత్తనాలు నాటితే మరి మొక్కలొచ్చినప్పుడు తోటాలు నాటితే వచ్చునా తుపాకులు అని అడిగినారు.
సిపిఎం సిపిఎం జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ ఆశయాలను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకత్వానికి, మహిళా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు 94వ వర్ధంతి, భగత్ సింగ్ గారి వర్ధంతి జరుపుకొనుటకు చాలా సంవత్సరాల తర్వాత కాగడాలు పట్టుకొని మహిళా సోదరుమణులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మనము స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్యంగా ఆయన చేసిన త్యాగాన్ని మరవకుండా ఇప్పటి వరకు మనం ఆయన స్మరించుకోవాలంటే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మతోన్మాదాన్ని, మనువాదాన్ని వ్యతిరేకంగా మనం దీన్ని ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య పూరిగా పూనుకుంది. కాబట్టి మీరందరూ ఆయన ఆశయాలు సాధించాలి అంటే ఆయన చేసిన అన్ని చరిత్రలో పిల్లలతో సహా రేపటి భావి భారత పౌరులకి తెలియజేసే విధంగా మనము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాళ్ళు చేసిన త్యాగాన్ని మరవకుండా వారు చనిపోయేటప్పుడు కూడా ఉరికంబానికి ఎక్కే ముందు కూడా ఒక విప్లవ నేతతో నేను మాట్లాడుతున్నాను, ఉరికంబానికి రమ్మని పిలిస్తే నేను ఒక విప్లవ నేతతో మాట్లాడుతున్నాను, ఆ తర్వాత నేను మీ దగ్గరికి వచ్చి ఉరికంబాన్ని ఎక్కుతా అన్నారు. ఎవరు ఆ విప్లవ నేతను ఆ జైల్లో ఉన్న మొత్తం చుట్టూ చూసేసరికి ఎవరు లేరు. ఆయన పట్టుకుంది ఒక పుస్తకం, లెనిన్ రాసిన పుస్తకం. నేను విప్లవ నేత లెనిన్ గారు రాసిన ఆయనతో నేను సంభాషిస్తున్నాను, అది కంప్లీట్ చేసుకొని నేను వచ్చి నేను ఉరికంబానికి ఎక్కుతాననేసి వచ్చి, అట్లానే భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు ముగ్గురు వచ్చి ఉరికంబం దగ్గరికి వచ్చేసి నీ చివరి కోరిక ఏమిటి అంటే ఒకరినొకరిని కౌగులించుకొని మాకు చివరి కోరిక ఇంక్లాబ్ జిందాబాద్ అనుకుంటూ వాళ్ళు ఉరికంబం దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకొని సంతోషంతో ఉరికంబాన్ని ఎక్కాడు. ఆయన ఎంత స్ఫూర్తిగా నిలిచిండంటే ఈరోజు ఆ త్యాగాన్ని మరవకుండా మనము ఆయన ఆశయాలు సాధించాలంటే ప్రతి ఒక్కరం కూడా ఈ రకంగా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటూ వారిని చరిత్ర పుటాల్లో నుంచి వాళ్ళని బయటికి తీసివేసి వాళ్ళను 10 మందికి అందరికి వందలాది వేల మందికి మనం తెలియజేసేవారుగా ఉండాలనేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నాయకత్వానికి, అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భగత్ సింగ్ అంటే ఒక మెరుపు, ఒక ఉరుము, ఒక తుపాకీ. అలాంటి వ్యక్తి ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించి ఈ దేశం మాది, మా భారతదేశాన్ని మాకు వదిలి వెళ్ళాలి అని చెప్పి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి అశోలు బాపిన మహానీయుడు కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్. వారిని ప్రతి సంవత్సరం కూడా మనం స్మరించుకుంటూ వారి ఆశయాల్ని మనం సాధించాలి, వారి ఆశాబాటలు మనం అందరూ నడవాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు మద్దతు పార్టీ కూడా భగత్ సింగ్ వర్ధంతి జరుపుకోవడానికి కూడా వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఓ దిక్కు భారతదేశాన్ని అల్లకల్లోలం చేస్తూనే కులం అంటూ మతం అంటూ విద్వేషాలు మనుషుల మధ్య విద్వేషాలు పెంచుతున్న ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాన్ని కూడా వారిని కూడా వ్యతిరేకిస్తూ మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పటికీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర మొత్తం కూడా భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమం చేపడుతున్నాం. గతంలో చూసుకున్నట్టయితే డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ యువకులు చేసేది, కానీ ఈ రోజు పార్టీ మొత్తం కూడా పూనుకొని ఈ భగత్ సింగ్ వర్ధంతిని చేయాలి. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేక పోరాడి తన ఉరితాడు కంబాన్ని నవ్వుతూ చిరునవ్వుతూ తను నవ్వుతూ తన ప్రాణాలు అర్పించాడు. అటువంటి మహనీయుడు విషయాలు ఇప్పుడున్న వారసత్వం ఉన్న యువకులకు ఎవరికి తెలియట్లేదు. కాబట్టి దీన్ని భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రాల వ్యాప్తంగా కూడా భగత్ సింగ్ ఔన్నత్యాన్ని, భగత్ సింగ్ పోరాడిన పటిమను అన్ని విషయాలను కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం ఉద్దేశించి పార్టీ జిల్లా కమిటీ సభ్యులు అబ్దుల్ నబీ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
అందుకే లౌకిక సందేశ యాత్ర మనం నిర్వహిస్తా ఉన్నాం. లౌకిక సందేశ యాత్రతో ఉన్నటువంటి భగత్ సింగ్నే కాదు, ఈనాడు అంబేద్కర్ ను కూడా వక్రీకరించి అంబేద్కర్ సంబంధించినటువంటి మనువాది వైపు కూడా అతను కూడా ఆ రకమైనటువంటి ఉన్నాడు అనేసి కూడా ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం వాళ్ళకి హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఖబర్దార్ భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులు వాళ్ళ కమ్యూనిస్టులు ముమ్మాటికి వాళ్ళు చివరి వరకు ఉరి కొయ్యాలు ఎక్కేంత వరకు కూడా సోషలిజం వైపే ఉన్నారు, కమ్యూనిజం వైపు ఉన్నారు. దాని కీలకమైన ఆధారం ఏంటనేసి అంటే వారితో సన్నిహితంగా ఉన్నటువంటి శివవర్మ, అదేవిధంగా మరో సన్నిహితుడు ఎవరనేసి అంటే కిషోర్ లాల్. ఈనాడు శివవర్మ మన సిపిఎం పార్టీ ఢిల్లీ కార్యదర్శిగా ఉన్నాడు. అదేవిధంగా కిషోర్ లాల్ అనేటువంటి సన్నిహితుడు పంజాబ్ రాష్ట్రంలో పార్టీ నాయకుడిగా ఎదిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అంటే చివరికంటూ కూడా మన భగత్ సింగ్ సంబంధించినటువంటి చరిత్రను పరిశీలన చేస్తే అరక కమ్యూనిజం వైపే ఉన్నాడు, సోషలిజం భావాల వైపే ఉన్నాడు, ఈ యొక్క బ్రిటిష్ పాలన నుండి విముక్తి కావాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాడు తప్ప మరొకటి లేదు అనేది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఈ లౌకిక సందేశ యాత్ర ద్వారా కూడా ఒక మత శక్తులకు మనం గుర్తు చేయాలా, తెలియజేయాలా, గట్టిగా నిలదీసి చెప్పాలనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భగత్ సింగ్ అంత మామూలు వ్యక్తి కాదు.
చేసి స్వాతంత్ర సంగ్రామంకు పంపాలి కానీ మీరు ఇలాగా పిరికి పంద చర్యలు చేయకూడదు అని చెప్పేసి భగత్ సింగ్ అన్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈ భగత్ సింగ్ ఆ యొక్క ఉరికంబం ఎక్కే ముందు కూడా నీ కోరిక ఏంటనేటువంటిది బ్రిటిష్ వాళ్ళు చెప్తే, నాకు ఇంకొక గంట టైం ఇవ్వండి, నేను ఒక పుస్తకాన్ని చదువుతున్నా, ఆ పుస్తకాన్ని నేను చదివే వరకు నాకు మీరు టైం ఇవ్వాలని చెప్పేసి ఒక గంట పాటు అక్కడే ఉండి ఆయన లెనిన్ రాసినటువంటి ఏమి కావాలనేటువంటి ఏమి చేయాలనేటువంటి పుస్తకాన్ని ఆయన పూర్తిగా అయిన తర్వాత పోయి ఉరికంబం దగ్గర సిద్ధంగా ఉంటాడు. నీ చివరి కోరిక ఏంటో చెప్పండి అని అంటారు బ్రిటిష్ వాళ్ళు. మా చివరి కోరిక మా ముగ్గురిని కౌగిలించుకునే అవకాశం ఇవ్వండి అని అంటాడు. వాళ్ళ చేతికున్నటువంటి కట్లు బ్రిటిష్ వాళ్ళు ఇప్పితే ఆ ముగ్గురు ఆలింగనం చేసుకొని, ఆ ఒక ఆలింగనం చేసుకున్న తర్వాత ఉరికంబం దగ్గరికి ఆయన సిద్ధంగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉరికంబాన్ని ముద్దాడుతూ ఇంక్విలాబ్ జిందాబాద్ అనేటువంటి నినాదంతో ఆయన నినదించి ఉరికంబాన్ని ముద్దాడినటువంటి మహనీయుడు భగత్ సింగ్. అంతేకాదు, ఈరోజు భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది మహాత్మా గాంధీ అంటున్నాం మనం. మహాత్మా గాంధీ శాంతి మార్గంలో ప్రయత్నం చేస్తే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్, అల్లూరి సీతారామరాజు ఇట్లా అనేక మంది బ్రిటిష్ వాళ్ళతోని యుద్ధానికి సిద్ధపడి యుద్ధం చేసి అమరులైనటువంటి వాళ్ళు అనేక మంది కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు భగత్ సింగ్ గారిని మనం గుర్తు చేసుకుంటున్నామంటే, భగత్ సింగ్ గారి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే భారతదేశ సంగ్రామం కోసం వాళ్ళు ఏదైతే పని చేశారో మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం కూడా మన స్వతంత్రం కోసం, లేదు ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, భారతదేశానికి సేవ చేయడానికి మనం బ్రతికామంటే బ్రతకమనకుండా ఏదో ఒక కార్యక్రమం మనం చేసేటువంటి దానికి మనం అంతా సిద్ధమైన నాడే వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినట్టు అవుతుందనేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు మనం ఇంత ఘనంగా నిర్వహించాం, కాగడల్లా ప్రదర్శనతో నిర్వహించాం. ఈరోజు ఈ భగత్ సింగ్ను కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు భగత్ సింగ్ మావాడు అంటుండ్రు. సరే, మీ మావాడే అని భగత్ సింగ్ చేతిలో లెనిన్ రాసిన పుస్తకం ఉంటే ఆయన భగత్ సింగ్ కమ్యూనిస్టు వాడైతే, ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే భగత్ సింగ్ చేతిలో భగవద్గీత ఉంది, ఆయన మావాడు అని చెప్పేసి ప్రకటనలు చేసుకుంటుండ్రు. భగత్ సింగ్ పోరాడినటువంటి పటిమ, భగత్ సింగ్ స్వతంత్రం కోసం పోరాడినటువంటి పటిమలో వాళ్ళు కించిత్తు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అక్కడ ఆ ప్రయత్నంలో ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు సావర్కర్ వీళ్ళంతా కూడా మమ్మల్ని వదిలిపెట్టండి, మేము కోవర్టులాగా ఉంటాం, స్వాతంత్ర సంగ్రామంలో ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పేసి కోవర్ట్లుగా వ్యవహరించినటువంటి తీరు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కమ్యూనిస్టులు, దేశభక్తులు అనేక మంది భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. మన భారతదేశం ఆనాడు తెల్లదొరల చేతిలో ఉంటే ఈరోజు నల్లదొరల చేతుల్లోకి వచ్చింది. ఈరోజు ఆనాడు విదేశీ వస్తువుల్ని మహాత్మా గాంధీ బహిష్కరిస్తే ఈరోజు ఈ విదేశీ వస్తువులకు ట్యాక్సులు లేకుండా మనకు దిగుమతి చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆనాటి తెల్లదొరల నుండి ఈనాడు నల్లదొరల చేతిలోకి వచ్చింది, మతోన్మాదుల చేతిలోకి వచ్చింది. ఆ చేతిలో వాళ్ళ కబంధస్తాల నుండి స్వాతంత్ర సంగ్రామాన్ని విడిపించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 15వ తారీఖు నుండి ఈ రోజు వరకు, ఈ 23వ తారీఖు వరకు లౌకిక సందేశ్ యాత్ర అని గ్రామ గ్రామాన, వాడ వాడాన, బస్తీ బస్తీన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో లౌకిక సందేశ యాత్ర జరుపుతూ భగత్ సింగ్ చరిత్రను చాటి చెప్పినటువంటి పరిస్థితి ఈ సిపిఎం పార్టీ ఇల్లందు లో ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.